హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేయగానే ఇక్కడ కాఫీతో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పాలైతే ఫస్ట్ లేయగానే కాగబెట్టేస్తానండి. చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. పిల్లల కోసం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్లీజ్ అండి. ఇంకా ఇక్కడ ఏమంటే కాఫీ అయితే తాగుతున్నాను. మార్నింగ్ లేయగానే పాలు ఉన్నాయంటే ఖచ్చితంగా అయితే కాఫీ తోటి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నా మార్నింగ్ నాకు కాఫీనే ఎక్కువ ఇష్టం అండి. టీ కూడా ఎక్కువ తాగను అనమాట. ఇంకా ఈ వీడియోకి వస్తే నిన్నటి వీడియో అండి ఇదైతే. ఇంకా ఇక్కడేమో ఇలాగా కప్పులో పోసుకొని కాఫీ అయితే పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా తర్వాత రెడీ అయితే అయిపోయానండి డ్యూటీకి. ఒక్కోసారి నేను ఏంటంటే ఇంక పనులు కానీ కూరలు ఏదన్నా లేట్ అయిందంటే అండి ఇంకా నేను రెడీ అయిపోతాను అనమాట. కూరలు అవన్నీ వచ్చి ఇంకా స్టవ్ మీద ఉడుకుతూ ఉంటాయి కదా, ఇంకా ఆ టైంలో వెళ్ళేసి రెడీ అవుతానండి. ఇంకా లేదు టైం ఉందంటే ఇంకా వంట మొత్తం పూర్తయిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా బాక్సులు అవన్నీ సర్దేసిన తర్వాత అప్పుడు వెళ్ళి రెడీ అవుతాను. కానీ ఈ రోజు ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, అందువల్ల ఏంటంటే ముందుగానే రెడీ అయిపోయి క్యారేజ్ అయితే సర్దుతున్నాను. ఎందుకంటే ఇంకా డ్రెస్ వేసుకున్నామంటే ఒక్కోసారి క్యారేజ్ అలా సర్దేటప్పుడు కూర మరకలు పడతాయండి. అందువల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ వంట చేసిన తర్వాతే నేను క్యారేజ్ అయితే సర్దుతాను అనమాట. రెడీ అయితే అవ్వనండి, క్యారేజ్ సర్దిన తర్వాత రెడీ అవుతాను. ఎప్పుడో రేర్గా అనమాట ఇలా రెడీ అవుతాను. ఇంకా ఇక్కడేమో ఇది అన్నం కూడా అయిపోయింది కదా, అదైతే నానుతుంది కదా అని చెప్పని షింకులు అయితే వేస్తున్నాను. తర్వాత ఏంటంటే రసం అండి. యాక్చువల్గా అయితే ఉర్లగడ్డ ఫ్రై చేద్దాం అనుకొని ఉర్లగడ్డలు కూడా ఉడకబెట్టా, కానీ ఇంకా కుదరలేదనమాట, టైం అయితే అయిపోయింది. ఇంకా అందువల్ల వాటిని అయితే అక్కడ పెట్టేసి ఇంక డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నైట్కి అయితే చపాతీ కుర్మా చేద్దాంలే అని చెప్పని ఇంకా వాటిని అయితే పక్కనైతే పెట్టేశానండి. ఇంకా ఇక్కడేమో డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ అయితే కేక్ ఇచ్చింది. వాళ్ళ పాప బర్త్డే అంటే పాపం తనకు విషెస్ కూడా చెప్పలేదు నేను. ఒక్కోసారి ఏంటంటే ఈ పిల్లలతో టెన్షన్ అంటే తనకు చెప్తే అంతేలేమ్మా మమ్మల్ని అన్న ఒకసారి అంతే కదా, పిల్లల టెన్షన్స్ అలాగే ఉంటాయి ఇంకా అని చెప్పింది. ఎందుకంటే నిన్న సండే కదండి, మా పిల్లలు అయితే చాలా నాకైతే చిరాకు తెప్పించారనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా పాపకు కూడా పాపం విషెస్ చెప్పలేదు, లేకపోతే పాపం నేను అది గుర్తుంది కానీ ఈ పిల్లల హడావిడిలో నేను చెప్పలేదండి. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం కాఫీ అయితే పెట్టుకొని తాగాను. ఇంకా పిల్లలు వచ్చేదాకా వెయిట్ చేస్తాను, కానీ ఈరోజు ఎందుకో కొంచెం ఇదిగా ఉండేసి ఇంకా తాగేసాను అనమాట. ఇక్కడ చూసారా పాపం కేక్ అయితే ఇచ్చిన తర్వాత మా బుడ్డోడైతే ఆ క్రీము అవన్నీ నాకుతూ ఉన్నాడు. భలే ముచ్చటగా ఉంటుంది కదా పిల్లలు ఇలాగా తింటూ ఉంటే.
చూడు రాగానే ఆ కేక్ని అయితే ఫస్ట్ దాంట్లో క్రీమ్ కూడా ఉండింది, కానీ నేను ఒక పీస్ తిన్నాను అనమాట క్రీమ్ వేసుకొని. ఎందుకంటే పిల్లలకి మళ్ళా జలుబు చేస్తుంది కదా అని చెప్పని ఇంకా ఇద్దరికైతే షేర్ చేశానండి. నేను ఒక పీస్ తిన్నాను, ఇంకా వీళ్ళిద్దరైతే తిన్నారనమాట. ఇంకా పాపకు కూడా ఏదైనా చాక్లెట్ అలా తీసిద్దాం అనుకుని మర్చిపోతున్నాను, కానీ తీసి ఇవ్వాలి పాపము. ఇంకా ఇక్కడేమో మేము షాప్కి అయితే వెళ్ళాము, నేను మా విక్కీ వెళ్ళాము. లక్కీ అయితే ఇంట్లో రాసుకుంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడేమో నాకు యాజ్ యూజువల్గా స్టిక్కర్స్ అంటే చాలా ఇష్టం అండి. అవి ఒక 3 అయితే తీసుకున్నాను. ఇది ఎందుకంటే అంత పర్టికులర్గా చూపి టీ పొడి ప్యాకెట్ అండి. దీని మీద 79 రూపీస్ ఉంది కదా. యాక్చువల్గా అయితే నేను 79 రూపీస్ ఉందని తీసుకున్నాను. యాక్చువల్ కాస్ట్ అయితే 95 రూపీస్ అండి. ఎందుకో నేను బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ షాప్ ముందు చెక్ చేసుకున్నాను అనమాట. ఇంక బూస్ట్ కూడా తీసుకున్నాను. పెద్దోడు ఏంటంటే ఈ కాఫీలు వీటికి అలవాటు పడిపోతాడు, అందువల్ల బూస్ట్ ఒకటి తీసుకున్నానండి. ఇలాగ అగ్గిపెట్టి ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాను, దేవుడి రూమ్లో పనికి వస్తుందని. అలాగే గోధుమ పిండి కూడా తీసుకున్నానండి. ఇక్కడ చూసారా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి, ఇంకా సర్దుతూ ఉంటూ వస్తూ ఉన్నాయండి. మా సండే ఏంటంటే ఈ బట్టలన్నీ ఉన్నాయి, కానీ ఇవి కొన్ని మడతేసాము. ఈ మధ్య మా అక్క వచ్చింది కదా, నాకు ఎందుకోనంటే కొంతమంది మడతేస్తే నాకు అసలు నచ్చదనమాట. అందువల్ల ఏంటంటే కొన్ని మడతేసినవి ఉన్నా కానీ ఆ మడతలు నాకు నచ్చక నేనేంటంటే మళ్ళా మడతేసుకున్నాను. ఇంకా అలాగా నాకు అదొక ఇదనమాట. నేను ఇంకా వాటిని ఏంటంటే ఇంకా బయట పెట్టేస్తాను. ఇవి ఏంటంటే కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఇవి ఇంకా మాకు ఏంటంటే చల్లబడలేదు కదా వాతావరణము, చల్లబడితే అప్పుడు బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే ఉబ్బేస్తుంది. ఇంకా దీనివల్ల ఏంటంటే కాటన్ డ్రెస్సులు వేసుకుంటున్నాను. ఇలా సిల్క్ డ్రెస్సులు ఏమో చాలా ఉన్నాయండి. ఇవైతే తీసాను కానీ వేసుకుందామని ఇంకా వేసుకోలేదనమాట. ఈ ఉబ్బేస్తుందండి, ఈ చెమట ఎక్కడ పడుతుందని భయపడి వాటిని అయితే ఇంకా పక్కనైతే పెట్టేసాను అనమాట. తీసైనా కానీ వేసుకోలేదు. ఇంకా అలా కొన్ని బట్టలు కూడా పడిపోయినాయి. ఇంకానంటే కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, వేరే వాళ్ళకన్నా ఇద్దామని తీస్తున్నాను కానీ వాటిని అయితే ఇంకా తీయలేదు. ఎప్పుడో ఒకసారి బట్టల పైన కూడా పెట్టుకోవాలండి. ఎందుకంటే అవి పెట్టుకుంటామే కానీ వేసుకోము పెట్టము. ఇంకా ప్లాస్టిక్ అయితే ఇంకా సండే రోజు తీసాను కదా, అవి మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇచ్చేద్దాంలే అని ఇంక పెట్టున్నాను, తీసుకెళ్ళాలి. ఇంకా అలాగైతే మేము ఏదో చెప్తున్నాను కదా టాపిక్ గురించి, కాఫీ టీ పొడి అండి. వాడు ఏంటంటే 90 రూపాయలు కాస్ట్ వేసేసాడు అనమాట. నేను ఎందుకో చెక్ చేసుకొని ఇంకా వచ్చిన తర్వాత అడిగితే అప్పటికి స్కాన్ తీసిన తర్వాత అమ్మాయి ఏంటంటే దాని మీద ఆల్రెడీ 79 రూపీస్ ఉంది కదా, అమ్మాయి ఏంటంటే ఇంకా 90 రూపాయలే చూపిస్తుంది అని చెప్పింది. అది అలా చూపిస్తుంది అని చెప్పి నేను ఇంకా అంటే 90 రూపాయలకు కనిస్తే ఇచ్చేద్దాంలే అనుకున్నాను. మరలా వచ్చి ఇంకా ఇంకొక అమ్మాయి వచ్చి వేరే దగ్గరికి వెళ్ళి స్కానర్ అవన్నీ మార్చేసి ఇచ్చింది. ఇప్పుడు ఆమె 79 రూపీస్ ఉంది కాబట్టి మనం 79 రూపీస్కే కొంటాం కదండి. ఇంకా 90 రూపాయలకి ఎలా కొంటామో, అది ఆఫర్లో వస్తుందనే కొంటాం కదండి. ఇంకా అయితే నేను అమ్మాయి కానీ 79 రూపీస్కి ఇవ్వకపోతే ఇంకా ఇచ్చేస్తాంలే అనుకున్నాను. కానీ వాళ్ళైతే మనకి 79 రూపీస్కే ఇచ్చారు. 12 రూపీస్ అయితే మిగిలాయి. ఆ డబ్బులు అయితే తీసుకొని ఇంకా వచ్చేసానండి నేను. ఇంకా పిల్లలకేమో జ్యూస్ ఒకటి కావాలంటే ఆ జ్యూస్ తీసుకొని బయలుదేరేసాను అనమాట. అలాగా ఒక్కోసారి ఏంటంటే మనకి ప్రొవిజన్స్ వీటిల్లో కూడా కొన్ని కొన్ని మోసాలు అలా జరుగుతూ ఉంటాయండి. కొంచెం చెక్ చేసుకోండి. మోసాలు అంటే ఏం కాదు, ఇంకా వాళ్ళకి కూడా తెలియకుండా అలా స్కానర్ అని అలా ఉంటాయి కదా, వాటిలో వేస్తారు కదా. అందువల్ల ఏంటంటే కానీ ఎందుకైనా మంచిది చెక్ చేసుకోవడం బెస్ట్ అండి. మళ్ళా అదొకటి చెక్ చేసుకోం మనము. తర్వాత ఇంకోటి కూడా అండి, మనం కొన్ని కొన్నిటికి వాడు ఏదన్నా సంథింగ్ తీసుకుంటే దానికి ఏదో ఒక ఆఫర్ ఇస్తారు కదా, ఒక 10 రూపీస్ది ఏదో కాఫీ పొడనో లేకపోతే బూస్టరో, కొన్ని కొన్ని ఈ మధ్య ఏంటంటే కొన్ని కొన్నిటి మీద పీతాంబరి పొడి అని అలాగ ఇస్తూ ఉంటారు కదా. పీతాంబరి పొడి అని నేను కూడా ఇంతకుముందు అలాగే షాప్కి వెళ్ళి ఏదో కొన్నానమాట. కొంటే దాని మీద కూడా అది ఇవ్వాల్సి ఉంటే నేను ఇంకా అది మర్చిపోయాను, వాళ్ళు ఇవ్వలేదు. అలాంటి కొన్ని కొన్ని కూడా వాళ్ళు మనకి ఇవ్వకుండా ఉంటారండి. ఇంకా అవి కూడా చెక్ చేసుకోవటం మనం మంచిదనమాట. ఏదైనా షాప్కి వెళ్ళి ఇలా ప్రొవిజన్స్ తీసుకున్నప్పుడు అంటే ఆఫర్స్ అని పెట్టి వాటిని కూడా ఇవ్వటం వాళ్ళు అంటే హడావుడిలో వాళ్ళు మర్చిపోతారో మరి ఎలాగో అనమాట. అలాగా కొన్ని కొన్ని మర్చిపోతారు. అవి కూడా అండి మనం అడిగి తీసుకోవాలి. ఈ రెండు అయితే మనం షాప్కి వెళ్ళినప్పుడు గమనించుకోవాలండి. ఇంకా రేట్లు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే రేట్లు కూడా చూసుకోకుండా తెచ్చాం కదా ఇంకా అలా పెట్టేసాం కదా అన్నట్టుగా ఉంటారనమాట. ఇంక ఇక్కడేమో బట్టలన్నీ అయిపోయాయండి. తర్వాత నేను బట్టలు ఉన్నాయి కదా, మడతేసిన బట్టలు, పిల్లల బట్టలు కూడా సర్దేశాను అనమాట. వాళ్ళైతే బీరువాలో పెట్టేశానండి. ఈ ర్యాకులలో నా అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ర్యాకులలో కూడా చాలా బట్టలు అయితే తీయాల్సి ఉన్నాయి. నా డ్రెస్సులు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే ఆల్మోస్ట్ చాలా బట్టలు అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చేసాను అనమాట నేను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడేమో లెగ్గిన్ ప్యాంట్స్ విషయానికి వస్తే చాలా వరకు లేవండి. ఎంత సాక్రిఫైక్షన్ అనమాట పిల్లల కోసం. అంటే ఒక ప్యాంట్ కొనాలంటే ఒక 200 250 అవుతుంది. కానీ నేనేంటంటే ఒక్కోసారేమో కొన్ని కొన్ని నేను ఎక్కువ అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటానండి. ఫ్లిప్కార్ట్లో అయితే షాపింగ్ ఎక్కువ చేస్తాను నేను. అవి కూడా ఏంటంటే బ్రాండెడ్స్వి తక్కువ ఆఫర్లు పెడతారు కదండి, అటువంటప్పుడైతే నేను తీసుకుంటాను అనమాట నా లెగ్గిన్ ప్యాంట్స్. ఇప్పుడు ప్రజెంట్ నేను వేసుకున్న లెగ్గిన్ ప్యాంట్స్ కూడా డిక్సీ షార్ట్స్ అని ఉంటుంది కదండి, దాంట్లో అయితే లాట్స్గా పెట్టుకున్నాను. దసరా ఆఫర్స్ ఏమో వచ్చినప్పుడు అయితే చాలా స్టిఫ్గా చాలా బాగున్నాయండి ప్యాంట్లు అయితే. అప్పుడు పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ నేను 5 ఇయర్స్ దాకా వేసాను అనమాట. వాషింగ్ మిషన్లో వేసినా కానీ మనకి ఎలక్ట్రిక్ ఉంటుంది కదా, అది కూడా సాగలేదనమాట. అన్ని ప్యాంట్లలో ఇప్పుడు ప్రజెంట్ వేసుకున్న ప్యాంట్ ఇది ఒక్కటి నిలిచింది. ఇదేంటంటే నేను కొన్ని రోజులు వేయలేదు కాబట్టి ఇది ఉందనమాట. అలాగా ఆ కంపెనీ కూడా బాగుంటుందండి. నెక్స్ట్ దసరా ఆఫర్ వస్తుంది కదా, అప్పుడైనా కొనాలి. అయితే మనం లెగ్గిన్ ప్యాంట్స్ అంటాం కానీ ఇవి కొన్ని సంవత్సరాలుగా అయితే సాగిపోతాయి, మనకి ఎక్కువ కూడా రావన్నమాట. మనకి బాగా మన్నిక వచ్చేది ప్యాంట్స్ క్లాత్ తీసుకో. ఇప్పుడు అంతకుముందు మనం డ్రెస్ మెటీరియల్స్ అప్పుడు ఫ్యాంట్స్ కుట్టించుకుంటాం చూడండి, మామూలు ఫ్యాంట్స్ పటేల్లా ఫ్యాంట్స్ లాగా అలా కుట్టించుకుంటాం కదండి. ఆ ఫ్యాంట్లు అయితే నాకు ఇప్పటికి కూడానండి అవి ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు అయినా కానీ ఆ ఫ్యాంట్లు కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని, అవే మనకి కొంచెం స్ట్రాంగ్గా అలా ఉంటాయి అన్నమాట. ఈ లెగ్గిన్ ప్యాంట్స్ అంటామే కానీ అవి ఎక్కువ వాడితే 1 ఇయర్ కూడా పోతాయి అన్నమాట. ఇంకా అలాగా నేనేంటంటే అవి క్లాత్స్ ఉంటాయండి, అవి తెచ్చి నాకు ఎట్ట మిషన్ ఉంది నాకు వచ్చు కదా కుట్టుకుందామంటే కుదరట్లేదు అనమాట. అవేంటంటే క్లాత్ ఏదన్నా ఇప్పుడు నెల్లూరుకి అలా వెళ్తే, నెల్లూరు అంటే ఆల్మోస్ట్ చాలా షాపులు ఉంటాయి కాబట్టి మనకు నచ్చిన క్లాత్, తర్వాత వచ్చి కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా అలాగా అలాగే లెగ్గిన్ ప్యాంట్స్ చాలా ఉన్నాయండి, అన్నీ సాగిపోయినాయి కూడా చాలా ఉన్నాయి అనమాట. ఆ ప్యాంట్స్, తర్వాత వచ్చి డ్రెస్సులు ఇవన్నీ అయితే తీయాలి. ఇంకెక్కడేమో నేను ఇలాగా పక్క అయితే వేస్తున్నాను. పిల్లలిద్దరేమో హోంవర్క్ కూడా రాసేస్తున్నారు అనమాట. ఇంక ఇప్పుడేమో చపాతి, అలాగే మార్నింగ్ ఉర్లగడ్డ ఉందని చెప్పాను కదండి, ఇంకా ఉర్లగడ్డ ఇవన్నీ అయితే ఉర్లగడ్డ ఏంటంటే కుర్మా చేద్దాంలే అని చెప్పని ఇంక ఈ రెండు కాంబినేషన్ అయితే తినాలన్నమాట. ఇక్కడేమో ఈ పక్క అయితే వేసేస్తానండి. ఈ బెడ్షీట్లు కూడా దీనికైతే మనం బయట కొనాలన్నా కానీ చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది కూడా నేనైతే ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను అనమాట. నాకైతే ఇది 350కో ఏమో వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీనికన్నా పెద్ద బెడ్ కూడా సరిపోతుంది అనమాట. మాది వచ్చి 6x6 అనుకుంటా. ఇదైతే ఇంకా ఒక 8x6 ఎంత సంథింగ్ వస్తుందో వాటికి కూడా సరిపోతుంది. చాలా పెద్దది అనమాట ఇది. అయితే నేను ఆన్లైన్లో షాపింగ్ చేసినా కానీ అన్ని క్లాత్, రేటింగు ఇవన్నీ చూసుకొని తీసుకుంటానండి. లేకపోతే అంత సామాన్యంగా అయితే నేను తీయను అనమాట. ఆల్మోస్ట్ నా దగ్గర సగానికి సగము డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్వే ఉంటాయండి. ఫ్లిప్కార్ట్ ఎక్కువ నేను షాపింగ్ చేస్తాను. ఫ్లిప్కార్ట్లో షాపింగే కాదండి, నేను ఇంకా కొన్ని కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో ఈఎంఐ కూడా ఉంటుంది కదా అవైలబుల్, ఇంకా అలా కూడా తీసుకున్నాను అనమాట. అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఒక ఈఎంఐకి మాత్రం చాలా ఇబ్బంది పడ్డానండి. అది ఏంది అనేది, అది ఎలాగంటే బ్యాంక్ కోడ్ కరెక్ట్గా లేకుండా మనకి ఇచ్చిన బ్యాంక్ కోడ్ వాడి వల్ల నేను కొంచెం సఫర్ అయ్యాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పిల్లల పిల్లోస్కి వీటన్నిటికైతే ఇలాగా పిల్లో కవర్స్ ఇవన్నీ వేసేసాను అనమాట. ఇదండి మా విక్కీ అయితే, విక్కీ కాదు లక్కీ అయితే ఇప్పుడు కొంచెం 4th class కదండి. వాళ్ళ మేడం వాళ్ళందరూ బాగానే చదివిస్తున్నారు. నాకేంటంటే ఎక్కువ వాడి చదువు గురించే నాకు కొంచెం టెన్షన్ అండి. ఈ రోజంతా అయితే టీవీ కూడా చూడకుండా ఆల్మోస్ట్ వాళ్ళు బుక్స్ పట్టుకొని ఇప్పుడైతే 9 అవుతుంది అనమాట టైము. ఈ టైం దాకా కూడా రాస్తూ ఉన్నారు. ఇంకా పెద్ద క్లాసులకి వెళ్ళే కొంది వీళ్ళకైతే సినిమా అయితే చూపిస్తారు కదా, ఇంకా అలాగనమాట.
పిల్లలు ఏంటంటే ఎక్కువ ఆటల్లో పడిపోయి టీవీలు చూసుకుంటూ ఇలా ఉంటారండి. చదువుకోమంటే మాత్రం చదువుకోరనమాట. నాకు వాడిదే టెన్షన్ అనమాట. చిన్నోడు కొంచెం పికప్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం చిన్న ఏజ్లోనే వాడిని స్కూల్ చేర్చాం కదా. మా పెద్ద బాబుకి ఏంటంటే కరోనా అప్పుడు లేదు కదా, దానివల్ల ఏంటంటే వాడికి అంతగా ఇదిగా స్టడీలో కొంచెం డల్ అయ్యాడు. ఇంక ఇక్కడేమో పక్కలన్నీ వేసేసిన తర్వాత చపాతీ అలాగే ఉర్లగడ్డ కుర్మా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అవైతే తినేస్తున్నామండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు వీడియో అయితే చూస్తున్నారు లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే నా వీడియో కొంచెం మూవ్ అవుతుంది, అందువల్ల మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. అయితే వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. Thank you.